Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. ఈరోజు మనం as long as and until ఈ రెండు వర్డ్స్ ఎలా యూస్ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ వన్, సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పని చేస్తాను. సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పని చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the sun is shining, I will keep working in the garden." As long as the sun is shining, I will keep working in the garden. And next sentence, music ఆడుతున్నంతసేపు నేను నాట్యం చేస్తూనే ఉంటాను. మ్యూజిక్ ఆడుతున్నంతసేపు నేను నాట్యం చేస్తూనే ఉంటాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the music is playing, I will keep dancing." As long as the music is playing, I will keep dancing. And next sentence, పిల్లలు నిద్రపోతున్నంతసేపు నా పనులను పూర్తి చేయగలను. పిల్లలు నిద్రపోతున్నంతసేపు నా పనులను పూర్తి చేయగలను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the children are napping, I can get some works done." As long as the children are napping, I can get some works done. And next sentence, వాతావరణం మంచిగా ఉన్నంత వరకు కిటికీలను తెరిచి ఉంచుతాను. వాతావరణం మంచిగా ఉన్నంత వరకు కిటికీలను తెరిచి ఉంచుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the weather is nice, I will keep the windows open." As long as the weather is nice, I will keep the windows open. And next sentence, internet పనిచేస్తున్నంతసేపు నా ఆన్లైన్ కోర్సెస్ ప్రాప్యత చేయగలను. ఇంటర్నెట్ పనిచేస్తున్నంతసేపు నా ఆన్లైన్ కోర్సెస్ ప్రాప్యత చేయగలను.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the internet is working, can access my online courses." As long as the internet is working, can access my online classes. And next మనం అంటిల్ యూజ్ చేసి సెంటెన్స్ ఎలా వాడాలో నేర్చుకుందాం. బస్ వచ్చేంత వరకు నీకోసం వెయిట్ చేస్తాను. బస్ వచ్చేంత వరకు నీకోసం వెయిట్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I will wait for you until the bus arrives." I will wait for you until the bus arrives. Next sentence, నువ్వు తిరిగి వచ్చేంత వరకు డోర్ తెరిచి ఉంచుతాను. నువ్వు తిరిగి వచ్చేంత వరకు డోర్ తెరిచి ఉంచుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I will keep the doors open until you get back." I will keep the doors open until you get back. And next sentence, నేను వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు. నేను వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Please don't eat dinner until I return home." Please don't eat dinner until I return home. And next sentence, exam start అయ్యే వరకు నేను చదువుతాను. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే వరకు నేను చదువుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I will be studying until the exam starts." I will be studying until the exam starts. And next sentence, పిల్లల యొక్క పనులు పూర్తి చేశాక టీవీ చూడవచ్చు. పిల్లల యొక్క పనులు పూర్తి చేశాక టీవీ చూడవచ్చు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "the kids can't watch TV until their chores are done." The kids can't watch TV until their chores are done. And next sentence, ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు నేను హోటల్ బుక్ చేయను. ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు నేను హోటల్ బుక్ చేయను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I won't book the hotel until I confirm the travel dates." I won't book the hotel until I confirm the travel dates. And next sentence, కొత్త టీచరు వచ్చినంత వరకు స్కూల్లో నేను పనిచేస్తాను. కొత్త టీచర్ వచ్చేంత వరకు స్కూల్లో నేను పనిచేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Until the new teacher is here, I will keep working in school."
Until the new teacher is here, I will keep working in school.
అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది. అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో she told after he had asked. She told after he had asked అంటే అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ప్రతి ఒక్కరూ గమనించారు. ప్రతి ఒక్కరూ గమనించారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో everyone has noticed. Everyone has noticed అంటే ప్రతి ఒక్కరూ గమనించారు అని. నెక్స్ట్ సెంటెన్స్, చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా? చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో is it necessary to watch TV without studying at this time? It is necessary to watch TV without studying at this time అంటే చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా? ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో is it necessary to buy these expensive things now? Is it necessary to buy these expensive things now? అంటే ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా? ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో now is it necessary to go out in the rain? Now is it necessary to go out in this rain? అంటే ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా? రాత్రి సమయంలో ఎవరితో మాట్లాడితే మనం అంటాం కదా, ఈ రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా అని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో is it necessary to talk to her during night time? Is it necessary to talk to her during night time? అంటే రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈ విషయంలో వారికి సహాయం చేయడం అవసరమా? ఇలాంటి విషయాల్లో వారికి సహాయం చేయడం అవసరమా అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో is it necessary to help them in this matter?
Is it necessary to help them in this matter? అంటే ఈ విషయంలో వారికి సహాయం చేయడం అవసరమా? అండ్ నెక్స్ట్ sentence, ఈ పరిస్థితుల్లో వారికి సపోర్ట్ చేయడం అవసరమా? ఈ పరిస్థితుల్లో వారికి సపోర్ట్ చేయడం అవసరమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Is it necessary to support them in this situation? Is it necessary to support them in this situation? And next sentence, అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు. అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో The day is not far when he will get a job. The day is not far when he will get a job. అంటే అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు. అండ్ నెక్స్ట్ sentence, ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు. ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో The day is not far when she will get good marks. The day is not far when she will get good marks. అంటే ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు అని. అండ్ నెక్స్ట్ sentence, అతడు నన్ను బలంగా కొట్టాడు. అతడు నన్ను బలంగా కొట్టాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He hit me hard. He hit me hard. Hard అంటే బలంగా కొట్టాడు అని. అండ్ నెక్స్ట్ sentence, మేము ఇద్దరము అక్కడికి వెళ్తున్నాము. మేము ఇద్దరము అక్కడికి వెళ్తున్నాము. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Both of us are going to there. Both of us are going there. And next sentence, చెప్పులు లేకుండా నడవకు. మనం సమ్మర్లో అంటాం కదా, చెప్పులు లేకుండా నడవకు అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't walk barefoot. Don't walk barefoot అంటే చెప్పులు లేకుండా నడవకు. అండ్ నెక్స్ట్ sentence, మొక్కలకు నీళ్లు పోయి. మొక్కలకు నీళ్లు పోయి. దీన్ని మనం ఇంగ్లీష్లో Water the plant. Water the plant అంటే మొక్కలకు నీళ్లు పోయి. అండ్ నెక్స్ట్ వన్, రోడ్లపై ఉమ్మకు.
రోడ్ల పైన ఉమ్మకూడదు అంటారు కదా, ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Don't spit on the roads. Don't spit on the roads" అంటే రోడ్ల పైన ఉమ్మకు అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమె ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "She is workaholic. She is a workaholic" అంటే ఆమె ఎప్పుడు నిరంతరంగా పనిచేస్తూ ఉంటుంది అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాతో ఈ విధంగా మాట్లాడవద్దు. నాతో ఈ విధంగా మాట్లాడవద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Don't talk to me like this. Don't talk to me like this" అంటే నాతో ఇలా మాట్లాడద్దు అని చెప్తూ ఉంటాం కదా అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అంతా సిద్ధంగా ఉంది. ఏదైనా ఫంక్షన్ కోసం అంతా సిద్ధంగా ఉంది అంటాం కదా, ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Everything is ready. Everything is ready" అంటే అంతా సిద్ధంగా ఉంది అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఆమె పేరు గుర్తులేదు. నాకు ఆమె పేరు గుర్తులేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I don't remember her name. I don't remember her name" అంటే నాకు ఆమె పేరు గుర్తులేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇతరుల్ని నిందించడం ఆపు. ఇతరుల్ని నిందించడం ఆపు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Stop blaming others. Stop blaming others" అంటే ఇతరులపై నిందలు వేయడం ఆపు అని. అండ్ నెక్స్ట్ వన్, చేతులు పైకెత్తు. చేతులు పైకెత్తు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Hands up. Hands up" అంటే చేతులు పైకెత్తు. అండ్ నెక్స్ట్ వన్, ఏం జరుగుతుందో చెప్పగలవా? ఏం జరుగుతుందో చెప్పగలవా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Can you tell me what happened? Can you tell me what happened" అంటే అక్కడ ఏం జరుగుతుందో చెప్పగలవా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, కారు నెమ్మదిగా నడుపు. కారు నెమ్మదిగా నడుపు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Drive the car slow. Drive the car slow" అంటే కారు నెమ్మదిగా నడుపు. అండ్ నెక్స్ట్ వన్, కొంత మేరకు. కొంత మేరకు అంటే సమ్వాట్. కొంత మేరకు అంటే సమ్వాట్. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇంకేదైనా చూపించు. ఇంకేదైనా చూపించు. మన షాపింగ్ మాల్లో డ్రెస్సులు అయినా ఏదైనా అడుగుతాం కదా, ఇంకేదైనా చూపించు కొత్త స్టైల్స్లో అని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Show something else. Show something else."